Audio Jungle.
Gold ఇట్లాంటిది ఏదైనా తీసుకెళ్తున్నా కూడా they have a system so that మనకు అథెంటికేట్ చేయడం ఈజీ అవుతుంది. ఒకవేళ పొరపాటున ఏదైనా అప్పటికప్పుడు మనం వాళ్ళ ఎవిడెన్స్ చూపించలేకపోయి మనం ఏమైనా సీజ్ చేయాల్సిన పరిస్థితి వస్తే వితిన్ 24 అవర్స్లో మనం రిలీజ్ చేసే ప్రయత్నమే చేస్తాం. దానికి కూడా డిస్ట్రిక్ట్ గ్రీవాన్స్ కమిటీ అని ఉంటుంది. దానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ చైర్మన్షిప్లోనే ఆ కమిటీ దాన్ని డీటెయిల్స్ వెరిఫై చేసి రిలీజ్ చేస్తాం. As soon as possible, 24 hours is upper limit. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన 1-2 గంటల్లోనే బట్ రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాం. సో that జెన్యున్గా డబ్బు ఎవరైతే తీసుకెళ్తా ఉన్నారో వాళ్ళకు ఇబ్బంది కాకుండా క్రియేట్ చేసే మెకానిజం ఇన్షూర్ చేయడం జరిగింది. అట్లాగే లాస్ట్ టైం కొన్ని క్యాష్ ట్రాన్సాక్షన్స్ అంటే cash transfers with in banks కూడా కొంచెం ఇబ్బంది క్రియేట్ అవ్వడం జరిగింది. దాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ క్యాష్ ఎక్స్చేంజ్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా ఎలక్ట్రానిక్ ఫామ్లో తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా ఇన్షూర్ చేయడం ఈజియర్గా ఉంటుంది. లాస్ట్ టైం మీకు ఐడియా ఉండి ఉంటుంది, మనం బెంగళూరు హైవేలో 2 ట్రక్కుల నిండా క్యాష్ అది లాస్ట్ టైం అది వాళ్ళు అథెంటికేట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఈసారి ఆ పేపర్ వర్క్ అనేది మొత్తం ఎలక్ట్రానిక్ ఫామ్లో ఉంటుంది కాబట్టి రిలేటివ్లీ ఈజియర్గా అథెంటికేట్ చేయడం అవుతుందన్నమాట. సో అవి ఈసారి వస్తాయి. కావాల్సిన ఈవీఎం మెషిన్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఆల్రెడీ అవేర్నెస్కి సంబంధించి సుమారుగా 106 ఈవీఎంస్ని మెషిన్స్ అన్నిటిని కూడా వేరు వేరు ప్లేస్లలో ఈడీసీలని పెట్టడం జరిగింది. అవేర్నెస్ క్రియేట్ చేసేదానికి కలెక్టరేట్లో అట్లా వేరియస్ ఏఆర్ఓ ఆఫీసెస్ అంటే అసెంబ్లీ సెగ్మెంట్ ఆర్ఓ ఆఫీసెస్లో కానీ అట్లాగే తిరుగుతా ఉన్నటువంటి లొకేషన్స్లో కూడా కొన్ని తిరిగే ప్లేసెస్లో కూడా పెట్టడం జరిగింది. అవి ఏ రోజైతే నోటిఫికేషన్ వస్తుందో ఆ రోజు నుంచి ఆ యాక్టివిటీ మొత్తం కూడా బంద్ అయిపోతుంది. సో అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం అయితే మనం మ్యాక్సిమంగా చేసినాం. ఈసారి మనకు ఒక ఛాలెంజింగ్ సినారియో ఏమొస్తుంది అని అంటే, లాస్ట్ టైం కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ 2019లో 18లో 18 అండ్ 19 ఆ టైంలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా మన దగ్గర పోలింగ్ పర్సంటేజ్ సుమారుగా 82 పైన ఉండే, 82, 83 ఉండే. ఈసారి కూడా 83 పైన ఉన్నది. లాస్ట్ టైం పార్లమెంటరీ ఎలక్షన్స్లో మన పర్సంటేజ్ 62 ఉన్నది. సో సుమారుగా 19%, సుమారుగా 19-20% పర్సంటేజ్ పాయింట్స్, పర్సంటేజ్ వైజ్గా చూస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది, సుమారుగా 30% ఉంటుంది. పర్సంటేజ్ పాయింట్సే ఆల్మోస్ట్గా 20 పర్సెంటేజ్ పాయింట్లు మన దగ్గర తక్కువగా ఓటు నమోదైంది. మనది అన్నిటికంటే ఎక్కువ డ్రాప్ ఉంది. మహబూబ్ నగర్ది సెకండ్ హైయెస్ట్ డ్రాప్ ఉన్నది. సో ఈసారి ఎలక్షన్ కమిషన్ కానీ లేదంటే సిఇఓ ఆఫీస్ తెలంగాణ కానీ is very concerned that మీ దగ్గర ఓటర్స్ ఎందుకో పార్లమెంటరీ ఎలక్షన్స్లో అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. So you try your level best to bring them to vote అనేది మీ మేజర్ కన్సర్న్ అనమాట. సో మీ సైడ్ నుంచి నా రిక్వెస్ట్ ఏంటి అని అంటే, ఎట్లాగైతే అసెంబ్లీ ఎలక్షన్స్కి మనము ఇంపార్టెన్స్ చూపిస్తాము, పార్లమెంటరీ ఎలక్షన్స్ కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. మొబిలైజేషన్ ప్రాబబ్లీ కొంచెం తగ్గుతుండొచ్చు, కానీ మన సైడ్ నుంచి the mobilization is very essential and very required also. సుమారుగా ఎలక్షన్ కమిషన్ ఇప్పటివరకు 400 ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో అన్నీ కంపేర్ టు అదర్ కంట్రీస్ మన దగ్గర ఎలక్షన్స్ సక్సెస్ఫుల్గా ఎందుకు అవుతాయి అని అంటే, ఎంతో అభివృద్ధి చెందినటువంటి అమెరికా లాంటి దేశాలలో కూడా 30-40% మాత్రమే పోలింగ్ పర్సంటేజ్ ఉంటుంది. అట్లాంటిది మన దగ్గర సుమారుగా నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీరు హోమ్ ఓటింగ్ కోసం అని ఆప్ట్ చేసిండ్రు అని అంటే ఆయన హోమ్ ఓటింగ్ కింద మార్క్ చేసేస్తాం. ఆయన పోలింగ్ స్టేషన్ పోయి ఓటు వేయడానికి లేదు. హోమ్ ఓటింగ్ కోసము ఇంటికి మనం రెండే సార్లు వెళ్తాం. సో ఆ 2 సార్లలో మొదటిసారి వెళ్తాము, నెక్స్ట్ టైం ఎప్పుడు వస్తున్నాము చెప్పి వాళ్ళకు ఒక కాగితం ఇచ్చి వస్తాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా మనిషి లేడు అని అంటే ఇంకా ఆయన ఓటు వేయడానికి లేడు. సో హోమ్ ఓటింగ్ అనేది ఫెసిలిటీ ఎంత మంచిగా ఉన్నా దాంట్లో కొంచెం ఈ సమస్య ఒకటి ఉంటదన్నమాట. సో అందుకని home voting you should opt for only if it is required. ఇంట్లో వచ్చి వాళ్ళే వేయించుకొని పోతున్నారు కదా అని చెప్పేసి ఎక్కువ నీకు చేస్తే కూడా టర్న్అవుట్ జర తక్కువ ఉంటుంది అనమాట. అంత అవసరం ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కొల్లాపూర్లో ఒక ఇద్దరు కేసెస్ స్పెసిఫిక్గా తెలుసు, మిగిలిన వాళ్ళు ఇంకా వాళ్ళ ఆర్ఓస్ క్లియర్గా చెప్పగలుగుతారు. ఇప్పుడు ఈయన ఆర్ఓ ఉండే కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఆ ఇద్దరు కూడా హైదరాబాద్లో హాస్పిటలైజ్ అయిపోయినారు. బెడ్ రిడెన్ ఉండే పెద్ద మనుషులు ఇద్దరు, కొంచెం సిచ్యువేషన్ బాగాలేక హాస్పిటలైజ్ అయిపోయినారు. హాస్పిటలైజ్ అయిపోయింది కాబట్టి ఇంకా హైదరాబాద్ మరి హోమ్ ఓటింగ్ అంటే హైదరాబాద్ పోలేం కదా, ఈయన ఈఎంటీ అడ్రస్ ఇచ్చినారు. సో అందుకని చేయలేకపోయినాం. ఇట్లా కొన్ని జరిగినాయి అనమాట. But if required only they should opt for.